వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజా వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ సాయి సచ్చరిత్రం ఇరవై ఆరవ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. ఇరవై ఐదవ అధ్యాయపరంగా మనం వృత్తి వ్యాపారాలలో నష్టం పోకుండా ఉండటానికని సద్గురువు ఎలా సూచన చేశారు. ఆయన సూచన సదా చేస్తారు, కాకపోతే దాన్ని మనం అనుసరించగలగటం అనుసరించగలగడానికి మనలో గొప్ప నమ్మిక విశ్వాసాలు ఉంటేనే అది సాధ్యపడుతుంది. ఆ దాము అన్నాక సార్ చక్కగా సద్గురువు ఎలా చెప్తే అలా అందులో మూడు రకాలుగా ఆయన అతన్ని నష్టపోకుండా వ్యాపారపరంగా సేవ్ చేశారు అంటే అతను విన్నాడు కాబట్టి అది అంతటి భక్తి కలగాలిగా అది. తర్వాత ప్రతి వారు కూడా పునీతులైపోయినట్లే కదా అని అంటే ఆ అంశం రీత్యా పూతతో ఉన్నటువంటి మామిడి చెట్టు మామిడి చెట్టుని గమనిస్తే పూచిన పూతంతా కూడా పిందవుతుందా, పిందెలన్నీ కూడా కాయలవుతాయా, కాయలన్నీ కూడా పండ్లవుతాయా అన్నట్లుగా చెప్పారు. ఆ అంశాన్ని మనం ఆధ్యాత్మిక పరంగా తీసుకుని ఎన్ని దశలుంటాయి, ఆ దశల్లో ఎంత జాగరూకులమై ఉంటే గాని చిట్ట చివరి మోక్షాన్ని పొందలేము అన్నట్లుగా. ఏమ్మా నేటి అధ్యాయం రీత్యా మనం భక్త పంతు హరిశ్చంద్ర పితలే గోపాల అంబడేకర్ అనుభవములు అనే అంశాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గత అధ్యాయంలో జ్యోతిషం పరంగా కూడా చెప్పారు కదా, అదే దాము అన్నాకి సంతానం అనేది కలగదు అని జ్యోతిషపరంగా కూడా ఉన్నప్పటికీ కూడా ఆ జ్యోతిష వాక్కుని కూడా అసత్యం గురువు యొక్క అనుగ్రహం చేయగలదు అనేది కూడా మనం చెప్పుకున్నాం కదా అమ్మా.
సరే, నేటి అధ్యాయం ఆరంభించుకుందాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ విశ్వమందు కనిపించు ప్రతి వస్తువు కేవలం భగవంతుని మాయచే సృష్టించబడినది. ఈ వస్తువులు నిజముగా ఉండి ఉండలేదు. నిజముగా ఉండునది ఒక్కటే, అది ఏ భగవంతుడు. చీకటిలో తాడుని గాని దండమును గాని చూచి పామును కొనున్నట్లు ప్రపంచములో కనిపించు వస్తువు బాహ్యమునకు అగుపడునట్లు కనిపించును. కానీ అంతర్గతముగా ఉన్న సత్యమును తెలుసుకొనలేము. సద్గురువే మన బుద్ధి అను అక్షులను తెరపించి వస్తువులను సరిగా చూచునట్లు చేయును. మనకగుపడునది నిజస్వరూపం కాదని గ్రహించెదము. కాబట్టి సద్గురుని అసలైన దృష్టిని కలగచేయమని మనం ప్రార్థింతుముగాక. అదే సత్య దృష్టి. అది చీకట్లో తాడును చూచి పామే అనుకుంటాము. అయితే ప్రపంచంలో కనిపించే వస్తువు బాహ్యానికి కనిపిస్తున్నట్లుగా ఉంటుంది, కానీ అంతర్గతంగా ఆలోచిస్తే దానిలో ఉన్నటువంటి నిగూఢమైన సత్యాన్ని మనం గ్రహించుకోలేము, తెలుసుకొనలేము. అయితే ఎలా తెలుసుకోగలం? దానిలో నిక్షిప్తమై ఉన్నటువంటి సత్యాన్ని ఎలా తెలుసుకోగలము అంటే సద్గురువే మన యొక్క బుద్ధి అను అక్షులు అంటే కళ్ళు అన్నమాట. బుద్ధి అనేటువంటి కళ్ళను తెరిపించి ఆ సద్గురువే మనకి మనలో అక్షులను తెరిపించి అంటే కళ్ళను తెరిపించి మనల్ని చైతన్యపరిచేది ఆయనే. ఆయన మనలో చైతన్యాన్ని తీసుకొస్తే అప్పుడు సత్యాసత్య వివేకం మనకి కలుగుతుంది అన్నట్లుగా ఏమ్మా. కాబట్టి సద్గురుని ఎప్పుడు కూడా మనం అసలైన దృష్టి అనగా అలాంటి సత్య దృష్టిని మాకు ప్రసాదించు తండ్రి అని ప్రార్థన చేసుకుందాము అంటున్నారు. తదుపరి అంశం ఆంతరిక పూజ. హేమాడ్ పంతు మనకి ఒక కొత్త రకం పూజా విధానమును బోధించుచున్నారు. సద్గురుని పాదములు కడుగుటకు ఆనంద బాష్పములనే వేడి నీళ్లను ఉపయోగించదముగాక. స్వచ్ఛమైన ప్రేమయను చందనమును వారి శరీరమునకు పూసెదముగాక. దృఢ విశ్వాసమును వస్త్రముతో వారి శరీరమును కప్పెదముగాక. అష్ట సాత్విక భావములనడు ఎనిమిది తామర పుష్పములను సమర్పించెదముగాక. ఏకాగ్ర చిత్తమును ఫలమును సమర్పించెదముగాక. భావమును బుక్క వారి శిరముపై జల్లి భక్తి అనే మొలత్రాడును గట్టెదముగాక. మన శిరస్సును వారి బొటన వ్రేళ్లపై ఉంచెదముగాక. సద్గురుని ఈ ప్రకారముగా నగలతో అలంకరించి మన సర్వస్వమును వారికి సమర్పింతుముగాక. అట్టి ఆనందకరమైన పూజ చేసిన పిమ్మట ఇటుల ప్రార్థించదముగాక. మా మనస్సును అంతర్ముఖము చేయుము, దానిని లోపలి వైపు పోవునట్లు చేయుము. నిత్యానిత్యములకు గల తారతమ్యమును తెలుసుకొను శక్తి దయచేయుము. ప్రపంచ వస్తువులందు మాకు గల ఆసక్తిని పోగొట్టి మాకు ఆత్మసాక్షాత్కారము కలుగునట్లు చేయుము. మేము మా శరీరమును ప్రాణమును సర్వమును నీకు సమర్పించదము. దు సుఖ దుఃఖానుభవములు కలుగకుండునట్లు మా నేత్రములు నీవిగా చేయుము. మా శరీరమును మనస్సును నీ స్వాధీనమందుంచుకొనుచు నీ ఇష్టం వచ్చినట్లు చేయుము. మా చంచల మనస్సు నీ పాదముల చెంత విశ్రాంతి పొందుగాక. సద్గురవే నమః. సద్గురవే నమః. సద్గురవే నమః. తదుపరి అంశం భక్త పంత్. ఒకనాడు పంతను భక్తుడు మరొక సద్గురుని శిష్యుడు అదృష్టవశమున షిరిడీకి వచ్చెను. అతనికి షిరిడీకి పోవ ఇచ్చ లేకుండెను. కాని తానొకటి తలచిన దైవం ఇంకొకటి తలచునందురు. అతడు బీబీ అండ్ సిఐ రైల్వేలో పోవుచుండెను. అందులో అనేకులు స్నేహితులు బంధువులు కలిసిరి. వారందరూ షిరిడీకి పోవుచుండిరి. వారందరూ తమ వెంట రమ్మని కోరగా అతడు వారిని కాదనలేకుండెను. వారు బొంబాయిలో దిగిరి. పంతు విరార్లో దిగెను. అచ్చట తన గురువును దర్శించి షిరిడీకి పోవుటకు అనుమతి పొంది ఖర్చుల నిమిత్తం డబ్బును కూర్చుకుని అందరితో కలిసి షిరిడీకి వచ్చెను. అందరూ ఉదయమే షిరిడీ చేరి పదకొండు గంటలకు మసీదుకు పోయిరి. బాబా పూజ కొరకు చేసిన భక్తుల గుంపును చూచి అందరూ సంతసించిరి. కాని పంతుకు మూర్ఛ వచ్చి హఠాత్తుగా క్రింద పడెను. వారందరూ భయపడిరి. అతనికి చైతన్యమును కలిగించుటకు ప్రయత్నించిరి. అతని ముఖముపై నీళ్లు చల్లగా బాబా కటాక్షముచే తెలివి వచ్చెను. నిద్ర నుండి లేచిన వాని వలె లేచి కూర్చుండెను. సర్వజ్ఞుడగు బాబా అతడు ఇంకొక గురువు తాలూకు శిష్యుడని గ్రహించి నిర్భయముగా ఉండు అని ధైర్యము చెప్పుచూ తన గురువునందే భక్తి నిలుచునటులా ఈ క్రింది విధముగా పలికెను. ఏమైనను కానిండు. ఓహో, ఇది ఇందాకే మనం చెప్పుకున్నాం కదా. ఏమైనను కానిండు, పట్టిన పట్టు విడువరాదు, నీ గురుని యందే ఆశ్రయం నిలుపుము, ఎల్లప్పుడూ నిలకడగా ఉండుము, ఎప్పుడూ వారి ధ్యానమునందే మునిగి ఉండుము. పంతు ఈ మాటల యొక్క ప్రాముఖ్యమును గ్రహించెను. ఈ విధముగా తన సద్గురుని జ్ఞప్తికి తెచ్చుకొనెను. అతడు తన జీవితంలో బాబా చేసిన ఈ మేలును మరువలేదు. అది అంటే ఒక గురువుని సేవిస్తూ ఇంకొకరి దగ్గరికి వెళ్ళవచ్చా అని అతను తీవ్ర మానసిక సంఘర్షణ పడి అట్ట మూర్ఛపోయాడనమాట. అది అయితే ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏమిటి అంటే, ఇంకొకటి మనం గురుచరిత్ర పరంగా తీసుకుంటే మన గురువుని అందరి మహనీయుల రూ అందరి మహనీయులలో కూడా మన గురువునుగా భావించి వాళ్ళని సేవించవచ్చు. అర్థమైందమ్మా? ఎందుకంటే చరాచర జగత్తు యావత్తు ఆయనే కాబట్టి మనము ఇప్పుడు కంచి పరమాచార్య వారి వద్దకు వెళ్తే సద్గురుని భక్తులు వారి దర్శనం కోసం అంత రద్దీలో కూర్చుని ఉంటే, మనం లీలామృతంలో చెప్పుకున్నాం ఈ అంశం, కూర్చుంటే అసలు దర్శనం చేసుకోగలమా అని అనుకుని గురునామమే స్మరించుకుంటూ కూర్చుంటే పరమాచార్య వారు స్వయంగా వచ్చి దర్శనాన్ని అనుగ్రహించారట. అట్లా మహానుభావుల ఆంతర్యాలన్నీ కూడా ఒకటే కాబట్టి మనకి ఆ అలాంటి నమ్మకం, అలాంటి భక్తి ఉంటే తప్పకుండా అనేక మంది మహనీయుల ద్వారా నీ యొక్క గురు ఆశీర్వాదం సంప్రాప్తం అవుతుంది. అర్థమైందమ్మా? సద్గురువే నమః. తదుపరి అంశం హరిశ్చంద్ర పితలే. బొంబాయిలో హరిశ్చంద్ర పితలే అను నాతడు ఉండెను. అతనికి మూర్ఛ రోగముతో బాధపడుచున్న కొడుకు గలడు. ఇంగ్లీష్ మందులను, ఆయుర్వేదం మందులను కూడా వాడెను గాని జబ్బు కుదరలేదు. కావున యోగుల పాదములపై బడుట అనే సాధనమొక్కటే మిగిలెను. పదిహేనవ అధ్యాయమందు చక్కని కీర్తనలచే దాసగణు బాబా కీర్తిని బొంబాయి ప్రెసిడెన్సీలో వెల్లడి చేసినని తెలుసుకుంటిమి. పంతొమ్మిది వందల పదిలో పితళే అట్టి కథలు కొన్నిటిని వినెను. వాని నుండి ఇతరులు చెప్పిన దాని నుండి బాబా తన దృష్టి చేతను స్పర్శ చేతను బాగుకానట్టి జబ్బులను బాగు చేయునని గ్రహించెను. సాయిబాబాను చూచుటకు మనస్సులో కోరిక పుట్టెను. సర్వ విధముల సన్నాహమై బహుమానములను వెంట తీసుకుని పండ్ల బుట్టలను పట్టుకుని భార్యా బిడ్డలతో షిరిడీకి వచ్చెను. అతడు మసీదుకు పోయెను. బాబాకు సాష్టాంగ నమస్కారం చేసెను. తన రోగి కొడుకును బాబా పాదములపై వైచెను. బాబా ఆ బిడ్డ వైపు చూడగానే ఒక వింత జరిగెను. పిల్లవాడు వెంటనే కండ్లు గిరుహున తిప్పి చైతన్యము తప్పి నేలపై పడెను. పిల్లవాని నోట చొంగకారెను. పిల్లవాని శరీరమునకు చెమట పట్టెను. అతడు చచ్చిన వాని వలె పడి ఉండెను. దీనిని చూచి తల్లిదండ్రులు మిక్కిలి భయపడిరి. అటువంటి మూర్ఛలు వచ్చుచుండెను గాని ఈ మూర్ఛ చాలాసేపటి వరకు ఉండెను. తల్లి కంటనీరు వరదలుగా కారుచుండెను. సాయిరాం.
ఆమె ఏడ్చుటకు మొదలెడెను. ఆమె స్థితి దొంగల నుండి తప్పించుకొనవలనని ఒక గృహములోనికి పరిగెత్తగా అది తన నెత్తిపై పడినట్లు, పులికి భయపడి పారిపోయి కసాయివాని చేతిలో పడిన ఆవువలే ఎండచే బాధపడి చెట్టు నీడకు పోగా అది బాటసారిపై పడినట్లు, లేదా భక్తుడు దేవాలయమునకు పోగా అది వానిపై కూలినట్లు ఉండెను. ఆమె ఇటులు ఏడ్చుచుండగా బాబా ఆమెని ఇటుల ఓదార్చెను. ఇటులేడ్వవలదమ్మా, కొంతసేపు ఆగుము, ఓపికతో ఉండుము, కుర్రవానిని బసకు తీసుకొని పొమ్ము, అరగంటలో వానికి చైతన్యం వచ్చును. బాబా చెప్పిన ప్రకారం వారు నెరవేర్చిరి. బాబా మాటలు యథార్థములయ్యెను. వాడాలోనికి తీసుకొని పోగానే కుర్రవానికి చైతన్యం వచ్చెను. పితలే కుటుంబమంతయు సంతోషించిరి. వాని సంశయములన్నీయు తీరెను. పితలే బాబా దర్శనమునకై భార్యతో మసీదుకు వచ్చెను. వారు బాబా పాదములకు వినయముతో సాష్టాంగ నమస్కారము చేసి వారి పాదములనొత్తుచూ కూర్చుండిరి. మనస్సులో బాబా చేసిన ఉపకారమునకు నమస్కరించుచుండిరి. బాబా చిరునవ్వుతో ఇట్లనిరి, నీ ఆలోచనలు, సంశయములు, భయోత్పాతములు ఇప్పుడు చల్లబడినవా? ఎవరికైతే నమ్మకము ఓపిక గలదో వారిని భగవంతుడు తప్పక రక్షించును. సాయిరాం. పితళే ధనికుడు, మర్యాద కలిగిన వాడు. అతడందరికీ అపరిమితముగా మిఠాయిలు పంచిపెట్టెను. బాబాకు చక్కని పండ్లను తాంబూలమును ఇచ్చెను. పితళే భార్య మిక్కిలి సాత్వికురాలు. ఆమె నిరాడంబరత ప్రేమ భక్తులతో ఉండెను. ఆమె స్తంభమునకు దగ్గరగా కూర్చుని బాబా వైపు దృష్టి నిగిడ్చి కండ్ల నుండి ఆనంద బాష్పములు రాల్చుచుండెను. సాయిరాం. ఆమె స్నేహ ప్రేమ భావములను గని బాబా మిక్కిలి సంతుష్టి చెందెను. దేవుని వలె యోగీశ్వరులు కూడా తమ భక్తులపై ఆధారపడెదరు. అంటే వాళ్ళ నమ్మిక విశ్వాసాలు, వాళ్ళ ఆపేక్ష, ప్రేమతో కూడినటువంటి ఆదరణ ఆ యోగీశ్వరులు కూడా కోరుకుంటూ ఉంటారు కదా అమ్మ. ఏ భక్తుడు హృదయపూర్వకముగను మనఃపూర్వకముగను పూజించి శరణు వేడును వానికే భగవంతుడు తోడ్పడును. వారు కొద్ది రోజులు బాబా వద్ద సుఖముగా ఉన్న పిమ్మట ఇంటికి పోవ నిశ్చయించి బాబా దర్శనమునకై మసీదుకు వచ్చిరి. బాబా వారికి ఊది ప్రసాదమునిచ్చి ఆశీర్వదించెను. పితళేను దగ్గరకు పిలిచి ఇట్లనెను, బాపు, అంతకు ముందు రెండు రూపాయలిచ్చి ఉంటిని, ఇప్పుడు మూడు రూపాయలిచ్చుచున్నాను. వీనిని మీ పూజామందిరంలో పెట్టుకొని పూజింపుము, నీవు తప్పక మేలు పొందెదవు. పితళే వీనిని ప్రసాదముగా అంగీకరించెను. బాబాకు సాష్టాంగ నమస్కారము చేసి ఆశీర్వచనములకై ప్రార్థించెను. ఇదే తాను షిరిడీ పోవుట మొదటిసారి కనుక అంతకు ముందు రెండు రూపాయలు ఇచ్చెనను బాబా మాటల అర్థమును అతను గ్రహింపలేకుండెను. దీనిని తెలుసుకొనవలనని కుతూహలబడెను. కాని బాబా ఊరుకొనెను. స్వగృహమునకు పోయి తన ముదుసలి తల్లికి ఈ వృత్తాంతమంతయు చెప్పి, బాబా అంతకు ముందు రెండు రూపాయలు ఇచ్చెననెను, అది ఏమి అని అడిగెను. ఆమె తన పుత్రునితో ఇట్లనెను, నీ కొడుకుతో నీవు ఇప్పుడు షిరిడీకి పోయినట్లు మీ తండ్రిగారు నిన్ను తీసుకొని ఆ రోజులలో అక్కల్ కోట్కర్ మహారాజ్ గారి వద్దకు పోయెను. ఆ మహారాజు కూడా సిద్ధపురుషుడు, పూర్ణయోగి, సర్వజ్ఞుడు, దయాళువు. మీ తండ్రి నిర్మలమైన భక్తుడు కనుక ఆయన పూజను స్వామి ఆమోదించిరి. వారు మీ తండ్రికి రెండు రూపాయలు ఇచ్చి మందిరంలో పెట్టి పూజింపుమనిరి. మీ తండ్రి గారు చనిపోవు వరకు వానిని పూజించుచుండిరి. అటు పిమ్మట పూజ ఆగిపోయినది, రూపాయలు పోయినవి. కొన్ని సంవత్సరముల పిమ్మట రూపాయల సంగతే పూర్తిగా మర్చిపోయితిమి. నీవు అదృష్టవంతుడవగుటచే అక్కల్కోట్కర్ మహారాజ్ శ్రీ సాయి రూపంలో కనిపించి నీ కర్తవ్యమును జ్ఞప్తికి తెచ్చి నీ కష్టములను తప్పింపజూచుచున్నారు. కాబట్టి ఇహ మీదట నీవు జాగ్రత్తగా ఉండుము. సంశయములను దురాలోచనలను విడువుము. మీ తాత ముత్తాతల ఆచారం ప్రకారం నడువుము. సత్ప్రవర్తనమును అవలంబింపుము. కుటుంబ దైవములను పూజింపుము. రూపాయలను పూజింపుము. వాని విలువను గ్రహించి వాటిని శ్రద్ధగా పూజించి మహాత్ముల ఆశీర్వచనము దొరికినందుకు గర్వించుము. శ్రీ సాయి నీలో ఉన్న భక్తిని మేలుకొలిపినారు. నీ మేలు కొరకు దానిని అభివృద్ధి చేసుకొనుము. తల్లి మాటలు విని వెంటనే పితలే మిక్కిలి సంతోషించెను. శ్రీ సాయి యొక్క సర్వాంతర్యామిత్వమునందు వారి శక్తి యందు అతనికి అపరిమితమైన నమ్మకం కలిగెను. వారి దర్శన ప్రాముఖ్యమును గ్రహించెను. అప్పటి నుండి తన నడవడి గూర్చి చాలా జాగ్రత్తగా ఉండెను. తదుపరి అంశం అంబడేకర్ గారు. పూనా నివాసి గోపాలనారాయణ అంబాడేకర్ బాబా భక్తుడు. అతడు ఆబ్కారీ డిపార్ట్మెంట్లో పది సంవత్సరములు నౌకరీ చేసెను. ఠాణా జిల్లాలోను జవహర్ స్టేట్లోనూ ఆయన ఉద్యోగములను చేసి విరమించుకొనెను. మరి ఒక ఉద్యోగము కొరకు ప్రయత్నించెను, కాని ఫలించలేదు. అతడు అనేక కష్టముల పాలయ్యెను. అతని స్థితి రాను రాను అసంతృప్తికరముగా ఉండెను. ఈ ప్రకారము ఏడు ఏండ్లు గడిచెను. అతడు ప్రతి సంవత్సరము షిరిడీకి పోవచ్చు బాబాకు తన కష్టములు చెప్పుచుండెడివాడు. పంతొమ్మిది వందల పదహారులో అతని స్థితి చాలా హీనముగా ఉండుటచే షిరిడీలో ప్రాణత్యాగము చేయ నిశ్చయించుకొనెను. అతడు భార్యతో షిరిడీకి వచ్చి రెండు మాసములు ఉండెను. దీక్షిత్వాడాకు ముందున్న ఎడ్ల బండి మీద కూర్చుని ఒకనాడు రాత్రి దగ్గర ఉన్న నూతిలో పడి చవవలనని నిశ్చయించుకొనెను. అతడి ప్రకారం చేయ నిశ్చయించుకొనగానే బాబా మరి ఒకటి చేయ నిశ్చయించెను. కొన్ని అడుగుల దూరమున ఒక హోటల్ ఉండెను. దాని యజమాని సగుణమేరు నాయక్. అతడు బాబా భక్తుడు. అతడు అంబడేకర్ని పిలిచి, అకల్ కోట్కర్ మహారాజ్ గారి చరిత్రను చదివితివా అని అడుగుచూ పుస్తకమునిచ్చెను. అంబాడేకర్ దానిని తీసుకుని చదువనించెను. పుస్తకము తెరుచుసరికి ఈ కథ వచ్చెను. అక్కల్ కోట్కర్ మహారాజ్ గారి కాలంలో ఒక భక్తుడు బాగు కానట్టి దీర్ఘరోగముచే బాధపడుచుండెను. బాధను సహించలేక నిరాశ చెంది బావిలో దుంకెను. వెంటనే మహారాజు వచ్చి వానిని బావిలో నుంచి బయటకు తీసి ఇట్లనెను, గత జన్మ పాపపుణ్యములను నీవు అనుభవించక తప్పదు. కర్మానుభవం పూర్తి కాకున్నచో ప్రాణత్యాగము నీకు తోడ్పడదు. నీవింకొక జన్మమెత్తి బాధ అనుభవించవలెను. చచ్చుటకు ముందు కొంతకాలమేల ఈ కర్మనే అనుభవించరాదు. గత జన్మముల పాపముల నేల తుడిచివేయరాదు. దానిని శాశ్వతముగా పోవునట్లు చేయుము. సమయోచితమైన ఈ కథను చదివి అంబాడేకర్ మిక్కిలి ఆశ్చర్యపడెను. అది నిన్ననే మనం చెప్పుకోలేమ్మా. మన మనసులో గల ఉద్దేశాలకి సమాధానాలు అట్లా కొన్ని సందర్భాలలో కొంతమంది మనుషుల ద్వారా కొన్ని పుస్తక రూపేణ ఆ రీతిగా ప్రకృతి పరంగా అలా ఉద్బోధ మనకి జరిపిస్తారు ఆ సద్గురువు. అది వాని మనస్సు కరిగెను. బాబా సలహా ఈ ప్రకారముగా లభించనిచో వాడు చచియే ఉండును. బాబా సర్వజ్ఞత్వమును దయాళుత్వమును చూచి అంబాడేకర్కు బాబా యందు నమ్మకం బలపడి అతని భక్తి దృఢమాయెను. అతని తండ్రి అక్కల్ కోట్కర్ మహారాజ్ భక్తుడు కాన కొడుకు కూడా తండ్రి వలె భక్తుడు కావలెనని బాబా కోరిక. అతను బాబా ఆశీర్వచనమును పొందెను. వాని శ్రేయస్సు వృద్ధి పొందెను. జ్యోతిష్యం చదివి అందులో ప్రావీణ్యం సంపాదించి దాని ద్వారా తన పరిస్థితి బాగు చేసుకొనెను. కావలసినంత ధనమును సంపాదించుకొనగలిగెను. మిగతా జీవితమంతయు సుఖముగా గడిపెను. అది తన మీదనే నమ్మిక ఉంచి జ్యోతిష గ్రంథాలు గురించి ఎక్కువ ఆలోచించవద్దు అని చెప్పేవారు కదా బాబా. మరి ఇతనికి పరోక్షంగా మరి అతను జ్యోతిష్యాన్ని చదివి దానిలో దాని ద్వారా అతడు శ్రేయస్సు చెందేటట్లు అనుగ్రహించారేమిటి అని అనిపిస్తుంది అమ్మ. అంటే జ్యోతిష గ్రంథము జ్యోతిష్యం అనేది తప్పు కాదు. దానిలో మనకేవైనా సూచించేటువంటి అనర్థాలు గురుకృప పూర్ణంగా ఉంటే తొలగించుకోవచ్చు అనేటువంటి దృక్పథంతో నా మీద నమ్మకం ఉంచి ఆ జ్యోతిషంలో చెప్పినటువంటి అంశాలు, ఆ గ్రహాల ప్రతికూలతలు ఇవన్నీ కూడా ఆలోచించక పూర్తి నమ్మకంతో నీ పని నీవు చెయ్యి అని చెప్పేవారన్నమాట. అది మనం అర్థం చేసుకోవాలి, సరేనా? ఇది శ్రీ సాయి సచ్చరిత్రం ఇరవై ఆరవ అధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః.